ఐపీఎల్ 17వ సీజన్లో ముంబై ఇండియన్స్ వరుసగా 2 మ్యాచ్ల్లో ఓటమి పాలైంది. ఉప్పల్ వేదికగా నిన్న సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో ముంబై 31 పరుగుల తేడాతో పరాజయాన్ని చవిచూసింది. అయితే ఈ పోరులో ముంబై ఒక గొప్ప మరియు చెత్త రికార్డును సమం చేసుకుంది. ఐపీఎల్ చరిత్రలో అత్యధిక పరుగులు సమర్పించుకున్న జట్టుగా, ఛేదనలో అత్యధిక స్కోర్ సాధించిన టీంగా రికార్డులోకి ఎక్కింది. అయితే ముంబై ఓటమిని ఇండియా ఆ ఫ్రాంచైజీస్ చాలా సీరియస్గా తీసుకుంది. ఈ మ్యాచ్లో హార్దిక్ పాండ్యా కెప్టెన్సీ వైఫల్యం స్పష్టంగా కనిపించింది. ప్రైమ్ బౌలర్ అయిన బూమ్రాకు ఆలస్యంగా బంతిని ఇవ్వడం ముంబైకు తీవ్ర నష్టం వాటిల్లేలాగా చేసింది. పరుగుల వరదను కట్టడి చేయలేక హైదరాబాద్ ఇన్నింగ్స్ మధ్యలో హార్దిక్ నుంచి రోహిత్ తాత్కాలికంగా బాధ్యతలు అందుకున్నాడు. అది ముంబై జట్టుకు కాసేపు ఉపశమనం కలిగించినా బౌండరీలను కట్టడి చేయలేకపోయారు. ఓటమి అనంతరం హార్దిక్ మాట్లాడుతూ అనుభవం లేని బౌలర్లు జట్టులో ఉండడం వల్లే ఎక్కువగా పరుగులు వచ్చాయని వివరణ ఇవ్వటం ఇంకాస్త కోపానికి గురి చేసేలాగా చేసింది. అయితే ముంబై ఫ్రాంచైజీ పెద్దలు డగౌట్ వద్దనే రోహిత్తో చాలాసేపు మాట్లాడారు. ఓటమికి గల కారణాలను రోహిత్ కోణంలో తెలుసుకున్నారు. హార్దిక్ వ్యూహాలపై ఫ్రాంచైజీ అసంతృప్తి ఉందని తెలుస్తోంది. రోహిత్కు ఇష్టమైతే తిరిగి బాధ్యతలు కట్టబెట్టాలన్న ప్లాన్లో ఉందని సమాచారం. మ్యాచ్ సమయంలో కెప్టెన్సీ మార్పు గురించి ప్రముఖ వ్యాఖ్యాత హర్ష భోగ్లే కూడా ఇదే చెప్పాడు. రోహిత్కు అభిమానులు బ్రహ్మరథం పడుతున్నారని, త్వరలో రోహిత్ తన స్థానాన్ని మార్చుకుంటాడని, హార్దిక్ పాండ్యా పక్కకెళ్తాడని హర్ష భోగ్లే చెప్పుకొచ్చాడు. అయితే ఇక రోహిత్ గనక దీనికి ఒప్పుకున్నట్టయితే ఖచ్చితంగా మనకి 2022లో మనకి ఎంఎస్ ధోని నుంచి జడేజా, మళ్ళీ జడేజా నుంచి ధోనికి ఎలా అయితే కెప్టెన్సీ మారిందో ఇప్పుడు హార్దిక్ నుంచి రోహిత్కి అలాగే మారుతుంది.